ఒకసారి చూస్తే వ్యవసాయ రంగానికి గ్రీన్ అమోనియా చాలా మేలు జరుగుతుంది నేను చాలా సార్లు చెప్పాను నేచురల్ ఫార్మింగ్ ప్రకృతి సేద్యం మనందరికీ శ్రీరామ రక్ష ఈరోజు అందరం యూరియా వాడుతున్నాం ఇటీవల శాంపుల్స్ అనే వాటర్ శాంపుల్ చేస్తే హైయెస్ట్ నైట్రోజన్ వాటర్లో ఉండే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏడో స్థానంలో ఉంది ఇంకో పక్క సెలైన్ వాటర్ ఎక్కువ ఉండే రాష్ట్రం ఎందుకంటే సముద్రం పక్కన మనం ఆరో ఏడో ప్లేస్లో ఉన్నాం ఇలాంటివన్నీ కూడా చూసినప్పుడు గ్రీన్ అమోనియా గ్రీన్ హైడ్రోజన్ రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున మనకు ఉపయోగపడే పరిస్థితి వస్తుంది ఇదే కాకుండా ఇంకొక పక్కన హైడ్రోజన్ యాజ్ ఇట్ ఈజ్ నిల్వ చేయలేరు రవాణా కూడా చేయడం కష్టం అయితే దీన్నంతా కూడా గ్రీన్ అమోనియాగా కన్వర్ట్ చేసి ఎక్కడికక్కడ సురక్షితంగా ప్రపంచంలో ఏ మూలకైనా సరే ట్రాన్స్పోర్ట్ చేసే అవకాశం ఉంటుంది అలాంటి మంచి పనికి శ్రీకారం చుట్టారు నాకు ఏ మాత్రం అనుమానం లేదు బిగినింగ్ మాత్రం ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్కి ఎప్పుడూ అడ్వాంటేజ్ ఉంటుంది అనిలు కానీ మహేష్ చూస్తే ఒక పెద్ద డ్రీమ్ ఉంది ప్రపంచంలోనే గ్రీన్ హైడ్రోజన్ సాక్ ప్రొడ్యూస్ చేసే అతిపెద్ద సంస్థగా గ్రీన్ కో తయారు చేయాలనే ఆమో ఒక అంబిషియస్ ప్లాన్తో ముందుకు పోతున్నారు దీనికి కావాల్సిన సోలార్ని విండ్ ఎనర్జీ పంప్డ్ స్టోరేజ్ ఇవన్నీ కూడా ఒక ఆంధ్రప్రదేశ్కి కాకుండా భారతదేశం మొత్తం ముందుకు పోవాలని చెప్పి ఆలోచిస్తున్నారు వారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఈరోజు ఈ ప్రభుత్వం అయితే మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సింది యువతకు ఉద్యోగాలు ఇవ్వాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున అనేక పెను మార్పులకు నాంది పలికాం ఇరవై ఐదు వరకు నూతన పారిశ్రామిక పాలసీలు తీసుకొచ్చాం ఒకప్పుడు ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనేవాళ్ళం ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కు నాంది బలికాం అభివృద్ధి జరగాలి ఉపాధి రావాలి సంపద ద్వారా సమక్షేమాన్ని ముందు తీసిపోయే పరిస్థితి రావాలని చెప్పి ముందుకు పోతున్నాం నేను మేము ముగ్గురం కూడా ముందు ఒక మాట చెప్పాను నేను కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ సమక్షేమానికి పెద్దపేట వేస్తాం ముందిచ్చిన ఇచ్చిన సమీక్షేమ కంటే మెరుగైన సమీక్షేమం ఇస్తామని ఆ రోజు మేము చెప్పింది సూపర్ సిక్స్ చెప్పి సూపర్ హిట్ చేశాం పద్దెనిమిది సమ్మర్ నెలలో చరిత్ర సృష్టించామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా డెవలప్మెంట్ ని పరిగెత్తిస్తున్నాం ఈరోజు మీరు చూస్తున్నారు ఎక్కడ చూసినా డెవలప్మెంట్ లో చాలా స్పీడ్గా ముందుకు పోతున్నాం దీంట్లో కూడా మీరు చూస్తే ఇటీవల బిఓబి బ్యాంక్ ఆఫ్ బరోడా ఒక సర్వే చేస్తే దేశంలో వచ్చిన పెట్టుబడులు ఇరవై ఐదు శాతం ఆంధ్రప్రదేశ్కి వచ్చాయి ఒక్క రాష్ట్రానికి ఇరవై ఐదు శాతం వచ్చాయి మొన్నే విశాఖపట్నంలో సీఏ సబ్మిట్ పెట్టాం పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి ఎంఓఎల్ చేశాం దీనివల్ల పదహారు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి నెలవారీగా ఎస్ఐపి మీటింగ్లు పెడుతున్నాం పద్నాలుగు మీటింగ్లు పెట్టాం ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాం దీనివల్ల ఎనిమిది లక్షల నలభై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి నేను మేము ఒక పాలసీ అనౌన్స్ చేశాం వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు పారిశ్రామిక కేంద్రాలను ఏర్పాటు చేస్తాం రటన్ టాటా ఇన్నోవేషన్ హబ్బు పెట్టి అదే మరిగా ఐదు లో ఐదు స్పోక్ మోడల్లో కూడా తీసుకొస్తున్నాం ఈరోజు ఇంకొక పక్క మీరు ఒక్కసారి చూస్తే మనకుండే అడ్వాంటేజ్ అన్ని ఉపయోగించుకుంటున్నాం వెయ్యి కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది ఇంకొక పక్క లాజిస్టిక్స్ ఒకప్పుడు రోడ్లు కూడా అధ్వానంగా ఉంటే ఈరోజు పార్ట్ హోల్స్ లేని రోడ్లు ఉండాలని ఆదేశాలు ఇచ్చాం రోడ్లన్నీ బాగు చేస్తున్నాం భవిష్యత్తులో పోర్ట్లు ఎయిర్పోర్ట్లు రోడ్లు అటు నేషనల్ హైవే ఇటు స్టేట్ హైవే ఇన్లాండ్ వాటర్ వేస్ ఇంకొక పక్క లాజిస్టిక్స్ పార్క్స్ అన్ని కూడా డెవలప్ చేస్తాం టెక్నాలజీలో మనం ముందుండబోతున్నాం నేను ఇప్పుడే చెప్పాను